మీ ఫేస్ ని యాస్టిల్ దించేస్తుందని, వంగబెట్టి గుద్ది మరి బాగా రేటింగ్ తీసుకొస్తాని చెప్పుంటారు, అంతే కదా?
అరే నీకు ఆర్టిస్ట్ కళ కంటే మీడియా నాలెడ్జ్ బాగా ఎక్కువ ఉందిరా. ఓ పని చేయి, ప్రతి శుక్రవారం ఐమాక్స్కి వెళ్ళి సినిమాలు చూసి రివ్యూలు రాసుకోవచ్చు దరిద్రుడా, బాగుంటది. కూర్చో. అమ్మాను, ఇది మన కాలేజీకి మోస్ట్ ప్రెస్టేజియస్ ఇష్యూ. నువ్వు ఎలాగైనా సరే ఆయన బొమ్మ గీసి అను ఉన్న చోటే ఆర్ట్ ఉంటదని, ఆర్ట్ ఉన్న చోటే అను ఉంటదని ప్రూవ్ చేయాలి. అది నీ ఒక్కదాని వల్లే సాధ్యం తల్లి.
తెలుసు, నా వల్లే అవుద్ది.
బాబు బాబు ఇదిగో పాప పాప నేను చెప్పానే, ఈయనే ఈయనే.
యాక్చువల్గా అది అలా హే అను సార్, తను మా కాలనీయే.
సార్ విల్లా పక్కనే.
హాయ్ అను.
ఏమైనా అను?
అవును, ఎండి అన్నారు.
అవునమ్మా, చూపించవా అదేదో card board.
Yeah, that's me.
Sir is the top most and
Stop
My card.
foremost C E O of.
stop stop stop. ఇంకొకరి గొప్పలు నేను వినను, ఒప్పుకోను. వీటిని లోపల పెట్టుకోండి.
అయ్యో టెన్ లాక్స్ స్పాన్సర్ అమ్మా, నీకే ఫస్ట్ ప్రైజ్. నువ్వు కాలేజ్ టాపర్ అని గొప్పలు చెప్పి తీసుకొచ్చానమ్మా.
ఖచ్చితంగా వేయాలా?
అవునమ్మా.
సరే, ఈవినింగ్ రా.
అమ్మా ఇదిగో చెక్కుతూ వచ్చాడు, బొమ్మిచ్చి పంపిస్తే పోలా.
Okay,
నువ్వు నీ చేతోటి ఇలా ఇలా గీసాయి, బ్యాంకు మనను పంపించి అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేస్తా అమౌంట్.
సరే, కింద వెయిట్ చేయండి.
Thanks అమ్మా, ఒప్పించేసాం. అమ్మయ్యా ఓకేనా?
thank you so much sir, బాగా డీల్ చేశారు, thank you.
అది సర్లేవయ్యా, అంత ఆరు గంట పిల్ల, ఆ పిల్లతో గంట గడిపితే మాత్రం ఏం అద్భుతం జరుగుద్ది?
తను గంట గడపటమే అద్భుతం సార్.
ఆ.